హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి దొండకాయ పచ్చడి. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి, చాలా రుచిగా ఉంటుంది. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు లేదా ఎప్పుడు సాంబారు రసం లాంటివి తిని బోర్ అనిపించినా సరే ఇలా దొండకాయ పచ్చడి చేసుకొని వేడివేడి అన్నంలో కలుపుకొని తిన్నారంటే భలేగా ఉంటుందండి. 4 ముద్దలు ఎక్కువే తినేస్తారు, చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే దొండకాయలని తీసుకోవాలండి. పావు కేజీ దొండకాయలని తీసుకొని నీట్గా కడిగి, మరీ చిన్నవి కాకుండా అలా మరీ పెద్దవి కాకుండా ఇలా మీడియం సైజులో పీసెస్ లాగా కట్ చేసుకుని ఇలా బౌల్లోకి తీసి పెట్టుకోండి. ఇప్పుడు దీనికి సరిపడా ఒక 10 నుంచి 12 వరకు, అంటే మీరు తినే కారాన్ని బట్టి 10 నుంచి 12 వరకు పచ్చిమిరపకాయలని తీసుకోండి. అలాగే ఈ పచ్చిమిరపకాయలని డైరెక్ట్గా ఇలాగే ఉంచకుండా మధ్యలోకి ఈ వీడియోలో చూపించే విధంగా ఇలా చాకుతో మధ్యలోకి ఘాటు పెట్టుకోండి. ఎందుకంటే ఫ్రై చేసేటప్పుడు ఇవి చిట్లుతాయండి. సో అందుకని ఇలా ఘాటు పెట్టినట్లయితే మనకు ఫ్రై చేసేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. ఇలాగే అన్ని మిరపకాయలకి ఘాట్లు పెట్టిన తర్వాత ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని నానబెట్టుకోవాలి. అంటే మనం తీసుకున్న ఈ పచ్చిమిరపకాయలకి తగ్గట్టుగా కొద్దిగా చింతపండుని తీసుకోండి, సరిపోతుంది. ఎందుకంటే మనకు దొండకాయలో కొంచెం పులుపు అనేది ఉంటుంది, అలాగే టమాటా కూడా వేస్తున్నాం కాబట్టి సో ఈ చింతపండు అనేది ఇలా కొంచెం తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి, ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులోకి ఫస్ట్ అయితే పచ్చిమిరపకాయలని వేసుకోండి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పచ్చిమిరపకాయలని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి, మరి ఎక్కువగా ఫ్రై చేయాల్సిన పని లేదు. ఇలా కొద్దిగా కలర్ మారిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు తెల్ల నువ్వుల్ని కూడా యాడ్ చేసుకోండి. నువ్వులు వేయడం వలన పచ్చడి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ నువ్వుల్ని లో టు మీడియం ఫ్లేమ్ మీద కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇలా మనకు లైట్ గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే ఈ పచ్చిమిరపకాయలు నువ్వుల్ని వేరొక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మరో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి వేడి చేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకొని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకొని ఒక 3 నుంచి 4 నిమిషాల వరకు అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసి ఫ్రై చేయడం వలన మనకు ఈ దొండకాయ ముక్కలు అనేవి తొందరగా మగ్గుతాయండి. చూడండి, ఇలా ఒక 4 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత పైన మూత పెట్టేసి మరో 5 నిమిషాల వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోండి. మూత పెట్టి మగ్గించుకున్నట్లయితే మనకు తొందరగా మగ్గిపోతాయండి. చూడండి, 5 నిమిషాల తర్వాత మనకు దొండకాయ ముక్కలు అయితే ఇలా మగ్గి ఉంటాయి. ఇప్పుడు మరోసారి బాగా కలుపుకొని ఇలా ఫ్రై అవ్వకపోతే ఒకవేళ మీకు కొంచెం పచ్చిగా అనిపించినట్లయితే మరో 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. దొండకాయ ముక్కల్ని మనం ఎంత చక్కగా ఫ్రై చేసుకుంటామో పచ్చడి టేస్ట్ అనేది అంత బాగుంటుందన్నమాట.
ఇలా ఫ్రై చేసుకున్న ఈ దొండకాయ ముక్కల్లోకి 2 మీడియం సైజు టమాటాలని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని కూడా బాగా కలుపుకొని తర్వాత మళ్ళీ మూత పెట్టేసి టమాటా ముక్కలు కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. మధ్యలో 1 లేదా 2 సార్లు మూత తీసి కలుపుకోండి, సరిపోతుంది. చూడండి, మనకు ఈ దొండకాయ ముక్కలు అలాగే టమాటా ముక్కలు సాఫ్ట్గా మగ్గిపోయాయి. ఈ విధంగా మగ్గించుకోవాలండి. మీరు పెట్టుకునే ఫ్లేమ్ని బట్టి కొంచెం టైం అనేది అటు ఇటు కావచ్చనమాట. సో ఇలా అయితే మగ్గించుకోవాలన్నమాట. ఇలా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసుకుని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సర్ జార్లోకి ఫస్ట్ అయితే పచ్చిమిరపకాయలు అలాగే నువ్వుల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వీటిని వేసిన తర్వాత మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండు గుజ్జును కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు వీటిని ఒకసారి మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఈ విధంగా కోర్స్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి దొండకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం దొండకాయ టమాటా ముక్కల్ని వేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. ఆల్రెడీ మనం దొండకాయ ముక్కలు సాల్ట్ వేసాం కాబట్టి మీ టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం సాల్ట్ అనేది చూసి వేసుకోండి. నేనైతే ఒక 2 స్పూన్ల వరకు వేసానండి. తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని కూడా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకుని ఇప్పుడు జస్ట్ 1 లేదా 2 సార్లు అలా పల్సిచ్చి తీసుకోవాలన్నమాట. మరీ మెత్తగా గ్రైండ్ చేయకూడదండి. ఇలా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకున్నట్లయితే మనకు పచ్చడి అనేది రోట్లో దంచుకుంటే ఎలా అయితే ఉంటుందో అలా ఉంటుందండి. అండ్ టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మరీ మెత్తగా గ్రైండ్ చేసినట్లయితే టేస్ట్ అనేది అంతగా బాగుండదన్నమాట. సో ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి, సరిపోయిందో లేదో చూసుకొని ఒకవేళ తగ్గినట్టుగా అనిపించినట్లయితే ఇదే టైంలో కొద్దిగా యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే అబ్బా ఉంటుందండి ఆ టేస్ట్, అసలు చెప్పలేమన్నమాట, అంత బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే మీకు రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.